అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఈ నెలలో ఇచ్చినటువంటి పెన్షన్లు ఏవైతే ఉన్నాయో, మనకు గతంలో వైఎస్ఆర్ పెన్షన్ కానుక అని ఉండేది. ఇక వైఎస్ఆర్ పెన్షన్ కానుకను కాస్త ntr bharosa pension పథకంగా మార్చడం జరిగింది. ఇక ఈ ntr bharosa pension పథకం ద్వారా ఇక నుండి అంటే వచ్చే నెల నుంచే ఒకే ఇంట్లో 2 పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారు. అంటే గతంలో చూసుకుంటే మనకు ఒక వికలాంగ పెన్షను, ఒక వృద్ధాప్య లేదా వితంతు పెన్షన్ అయితే అందించేవారు. ఇప్పుడు అలా కాకుండా మనకు ఒకే ఇంట్లో 2 వృద్ధాప్య పెన్షన్లు ఇవ్వబోతున్నారు అనమాట. అంటే వయసు మళ్ళిన ఇద్దరు ఉంటే కనుక ఇద్దరికి ఒకే ఇంట్లో ఇద్దరికి పెన్షన్ అయితే ఇస్తారు. ఇప్పటి వరకు లేదనమాట. అంటే గత ప్రభుత్వం అయితే మనకు అలాగా లేదు. అలాగే గత ప్రభుత్వం ఏం చేసిందంటే అనేకమైనటువంటి రూల్స్ను తీసుకొచ్చింది. కరెంటు బిల్లు ఎక్కువ వస్తే పెన్షన్ అయితే తీసేశారు. చాలా మంది వికలాంగులకు కూడా గతంలో పెన్షన్ అనేది ఇవ్వకుండా చేశారనమాట, కరెంటు బిల్లు ఎక్కువ వస్తుందని, అలాగే 4 చక్రాల వాహనం ఉందని, ఇలా రకరకాల కారణాల చేత ఏంటంటే పెన్షన్లు భారీగా తీసేయడం జరిగింది. ఆ అర్హత ఉన్నా కూడా మనకు ఈ విధంగా కారణాలు ఉండడం వల్ల పెన్షన్ అయితే తీసేయడం జరిగిందనమాట. ఇప్పుడు అలా కాకుండా మనకు నేరుగా ఏదైతే గత ప్రభుత్వం అమలు చేసినటువంటి రూల్స్ అన్ని కూడా తీసేసి మన cm Chandrababu Naidu గారు ఒకే ఇంట్లో 2 పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారు. ఇక ఈ ఒకే ఇంట్లో 2 పెన్షన్లు తీసుకోవాలంటే కావాల్సినటువంటి అర్హతలు ఏంటి, కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి, ఆ వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. ఇక వీటితో పాటుగా మనకు ప్రతి నెల పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారు కదా. ఇక ఈ జూలై నెలలో చాలా మందికి పెన్షన్ అయితే ఇవ్వలేదన్నమాట. కేవలం 2 రోజులు మాత్రమే సమయం ఇవ్వడం వల్ల ఈ చాలా మంది పెన్షన్లు అయితే తీసుకోలేకపోయారు. అటువంటి పెన్షన్దారులందరికీ కూడా ఈ నెల పెన్షన్, ఈ జూలై నెల పెన్షను, అలాగే ఆగస్టులో వచ్చే పెన్షన్ రెండు కలిపి వచ్చే నెలలో అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇది ఎవరికి వర్తిస్తుంది, అలాగే ఈ నెలలో చాలా మంది పింఛన్లు నిలిపివేశారని అంటున్నారు. ఎందుకు నిలిపివేశారు, ఆ పెన్షన్లు తిరిగి వచ్చే నెలలో ఇస్తారా ఇవ్వరా, వచ్చే నెలలో కూడా నిలిపివేస్తారా అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా లాస్ట్ వరకు చూడండి. ఇంపార్టెంట్ వీడియో అండి, తప్పకుండా మంచి ఇన్ఫర్మేషన్ ఉంది వీడియోలో, లాస్ట్ వరకు చూడండి. 1 నిమిషం 2 నిమిషాలు చూస్తే విషయం అనేది అర్థం కాదు. దయచేసి ఈ నెలలో పింఛన్ రాని వారందరూ కూడా తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి ఈ సమాచారం అనేది వెళ్తుంది. దయచేసి లైక్ చేయండి. వీడియో కిందనే ఉంది, ఇంకా చూస్తున్నారు లైక్ చేయలేదు, దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి. అంతేకాకుండా పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది, ఆ బాణం గుర్తు పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియోను షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను షేర్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీరు మన ఛానల్ ద్వారా అందరికంటే ముందుగానే మీరు ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కిందనే సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, మనకు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వం వైఎస్ఆర్ పెన్షన్ కానుక అనే పథకం ద్వారా అనేక రకాల దాదాపు 25 కేటగిరీలకు సంబంధించిన పెన్షన్లు అయితే పంపిణీ చేసేది. ఇక గత ప్రభుత్వం అయితే చాలా వరకు కొత్త రూల్స్ అయితే తీసుకొచ్చింది. అంటే మనకు కరెంటు బిల్లు ఎక్కువ వచ్చినా పెన్షన్ అయితే తీసేసేది, అర్హత ఉన్నా కూడా పెన్షన్ పోయేది. అలాగే మనకు ఏదైతే మనకు ఇంకా రకరకాల కారణాలు ఉన్నాయండి. కరెంటు బిల్లు ఒకటే కాదు, 4 చక్రాల వాహనం ఉందని, భూమి ఎక్కువగా ఉందని, ఇలా రకరకాల కారణాల చేత ఏంటంటే కరెంటు బిల్లు ఎక్కువ వస్తుందని, ఇలా రకరకాల కారణాల చేత పెన్షన్లు అయితే తొలగించేదనమాట గత ప్రభుత్వం. ఇక గత ప్రభుత్వంలో ఉన్నటువంటి రూల్స్ అన్ని కూడా తీసివేయడం జరిగింది. గతంలోనే చెప్పడం జరిగింది, మన cm Chandrababu Naidu గారు గతంలో కూడా చెప్పడం జరిగింది, ఇలాంటి కారణాలు పెట్టి పెన్షన్లు అయితే తీసేస్తున్నారు, ఇలాంటి కారణాలు పెట్టి లబ్ధిదారులకు పథకాలు అయితే ఇవ్వట్లేదు. మనం కనుక అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఈ రూల్స్ అన్ని కూడా తీసేస్తాం, ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు పింఛన్లు అయితే తీసుకోవచ్చు, మిగిలిన పథకాలు కూడా మీకు అందుతాయని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆయన అధికారంలోకి రావడం జరిగింది. ఇక అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా గత ప్రభుత్వంలో అర్హత ఉండి ఎవరైతే వికలాంగులకు కొంతమందికి పింఛన్ అయితే రాలేదన్నమాట, కరెంటు బిల్లు ఎక్కువగా వస్తుందని. ఇక అటువంటి వారికే మొట్టమొదటిగా ఆయన పింఛన్ కూడా అందించడం జరిగింది. మనం అనేక రకాల మాధ్యమాల ద్వారా మనం తెలుసుకోవడం జరిగింది. ఇక అదే ఇబ్బంది రాకుండా ఉండాలని మనకు గతంలో ఉన్నటువంటి రూల్స్ అన్నింటిని కూడా తీసివేశారు. ఆ రూల్స్ అన్ని తీసేసి ఇక బీసీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, బీసీ కులాలకు సంబంధించిన వారు, వారందరికీ కూడా 50 ఏళ్లకే పెన్షన్ ఇస్తామని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఈ 50 ఏళ్ల పెన్షన్ కూడా వచ్చే నెల నుంచి పింఛన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక దీనితో పాటు అందరూ ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారనమాట. అంటే ఒకే ఇంట్లో 2 పెన్షన్లు ఇవ్వాలని కూడా ప్రభుత్వాన్ని అడిగారు. ఇక ప్రభుత్వం అయితే దీనిపైన అయితే సానుకూలంగా స్పందించింది. ఇక గతంలో చూసుకుంటే మనకు ఒక ఇంట్లో 2 పెన్షన్లు వస్తున్నాయి. అది ఏ రకమైన పెన్షన్లు వస్తున్నాయంటే ఒక వికలాంగ పెన్షను, ఒక వృద్ధాప్య పెన్షను, లేదంటే ఒక వితంతు పెన్షను, ఒక వికలాంగ పెన్షను, ఈ విధంగా వస్తున్నాయి. ఒకే రేషన్ కార్డు ఉన్నా కూడా ఈ విధంగా ఒక కుటుంబంలో 2 పెన్షన్లు అయితే వస్తున్నాయి అన్నమాట. ఇప్పుడు అలా కాకుండా కేవలం మనకు ఒకే ఇంట్లో 2 వృద్ధాప్యులు అంటే వృద్ధాప్య పెన్షన్లు, అంటే ఇద్దరు ముసలి వాళ్ళు ఉన్నా కూడా వారిద్దరికీ కూడా పింఛన్ ఇస్తారు. అలాగే ఒకే ఇంట్లో ఇద్దరు వికలాంగులు ఉన్నా కూడా వారిద్దరికీ కూడా పింఛన్ ఇచ్చే విధంగా కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఎన్టీఆర్ పెన్షన్ పథకంలో మనకు మార్పులు అయితే తీసుకురాబోతుందన్నమాట. ఇక త్వరలోనే ఒకే ఇంట్లో 2 పెన్షన్లు అయితే వస్తాయి. ఇప్పుడు ఇస్తున్నటువంటి కాకుండా ఒకే ఇంట్లో 2 వృద్ధాప్య పెన్షన్లు కూడా ఇవ్వడానికి మన తెలంగాణ, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సీఎం గారు అయితే నిర్ణయం తీసుకున్నారనమాట. ఇక అంతేకాకుండా మనకు ఈ నెలలో చాలామందికి పింఛన్లు నిలిచిపోయాయని మనము అనేక వార్తాపత్రికల ద్వారా మనం చూడడం జరిగింది. ఇక కొన్ని చోట్ల కేసులు కూడా వేశారు. వైసీపీ సానుభూతి పరులని పెన్షన్లు ఆపివేశారని వారు అక్కడ పేపర్లో కూడా మనం అనేక వార్తాపత్రికల్లో మనం చూడడం జరిగిందనమాట. ఇక తప్పకుండా వీరందరికీ కూడా వచ్చే నెలలో పెన్షన్ ఇవ్వాలని హైకోర్టు కూడా ఆదేశాలు జారీ చేసింది. కోర్టుకు వెళ్ళడంతో కోర్టు కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. తప్పకుండా మీకు అందరికీ కూడా ఎవరైతే ఈ నెలలో పింఛన్లు నిలిచిపోయాయో అటువంటి పింఛన్లన్నీ కూడా రేపు నెలలో 2 నెలల పెన్షన్ కూడా ఇస్తారని ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చిందండి. అంటే ఈ నెలలో ఇవ్వాల్సినటువంటి 7,000 రూపాయలు, ఇక వచ్చే నెలలో ఆగస్టు నెలలో ఇచ్చేటువంటి 4,000 రూపాయలు, రెండు కలుపుకుంటే ఒక్కొక్కరికి 11,000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తామని కూడా మనకి ఇక్కడ కీలక ప్రకటన అయితే చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారెవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. ఈ నెలలో పెన్షన్ రాని వారికి తప్పకుండా వచ్చే నెలలో పెన్షన్ అయితే 2 నెలల పెన్షన్ కూడా కల్పిస్తారు. ఇక అంతేకాకుండా మనకు వచ్చే నెలలో కూడా మీకు పెన్షన్ అనేది రాకపోతే, పెన్షన్ అనేది ఇవ్వకపోతే తర్వాత మీ పెన్షన్ అనేది క్యాన్సిల్ అవ్వడం కూడా జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ నెలలోనే మీకు ఏదైనా ఉంటే అన్ని కూడా పరిష్కరించుకుని వచ్చే నెలలో మీ పెన్షన్ తీసుకునే విధంగా కూడా మీరు ప్రయత్నం చేయండి. ఇక వచ్చే నెలలో తప్పకుండా మీకు ఈ నెల పెన్షన్, వచ్చే నెల పెన్షన్ రెండు కూడా కలిపి అయితే ఇస్తారు. అలాగే మనకు 50 ఏళ్ళకే కొత్త పింఛన్లు వస్తాయి. ఒకే ఇంట్లో 2 పింఛన్లు కూడా ఇస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే చేసింది. ఈ విధంగా ఏపీలో ntr bharosa pension పథకానికి సంబంధించి కీలక ప్రకటన అయితే చేసింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, మన cm Chandrababu Naidu గారు. ఇది ప్రస్తుతానికి పెన్షన్లకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ వీడియోని షేర్ చేయండి. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక ఈ నెలలో ఎవరైతే వృద్ధులకు 7,000 ఇచ్చారండి, వృద్ధులు వితంతువులకు, వికలాంగులకు 6,000 ఇచ్చారు. అలా కాకుండా వచ్చే నెలలో వృద్ధులు వితంతువులకు 4,000 ఇస్తారు. వికలాంగులకు వచ్చే నెలలో కూడా 6,000 రూపాయల పెన్షన్ అయితే వస్తుంది.